హాయ్ యువర్స్, ఈ వీడియోలో తెలంగాణలో దరఖాస్తు లేకుండా ఇంటి వద్దకే వచ్చి 4,000 రూపాయలు, అదేవిధంగా 6,000 రూపాయలు వికలాంగులకి 6,000, అదేవిధంగా నార్మల్గా వీళ్ళకి పెన్షన్ వాళ్ళకి 4,000 రూపాయల చొప్పున రేపటి నుంచి ఇచ్చే విధంగా రూపకల్పన చేస్తున్నారు. యాక్చువల్గా ఇప్పటికీ గమనించుకున్నట్లయితే ఇంటి వద్దకే ఇస్తారు, ఎటువంటి దరఖాస్తు లేకుండా ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన న్యూస్ కనుక చూసుకున్నట్లయితే, సో ఇక్కడ ఈ నెలకు మనకి ఇప్పటివరకు చూసుకోవచ్చు, దరఖాస్తుకి సంబంధం లేకుండా ఎవరైతే ఉన్నారో సో వారికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు 4,000 రూపాయలు వితంతులకి, అదేవిధంగా 6,000కి దివ్యాంగులకి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో ఎవరైతే 2,000 ఇచ్చారో తీసుకుంటున్నారో ఇప్పుడు ఈ నెలలోనే 4,000 రూపాయలు వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న వారు ఎటువంటి అప్లికేషన్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా అయితే ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారికి సదరం సర్టిఫికేట్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాంతో ఆల్రెడీ అప్లై చేసుకున్న మొన్న రీసెంట్గా మనకి అప్లికేషన్స్ ఇచ్చారు కదా, సో సదరం సర్టిఫికేట్స్ మీరు రెడీగా ఉండాలి. ఎందుకంటే మనకి సమగ్ర సర్వేకి అయితే రావడం జరుగుతుంది. సమగ్ర సర్వేలో మీకు పెన్షన్కి అర్హులు అవుతారా లేదా అనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో సమగ్ర సర్వేలో మీరు అర్హులుగా ఉంటారా లేదా అనేది గుర్తించి వెంటనే ఇప్పుడు ఆ యొక్క పెన్షన్ నెక్స్ట్ మనకి ఫిబ్రవరిలో ఇచ్చే పెన్షన్ లోపు ప్రతి ఒక్కరికి కొత్త పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ప్రస్తుతం అయితే ఇక్కడ మనకి కొత్తగా ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాటన్నిటిని రివ్యూ అయితే చేయడం జరుగుతుంది. రివ్యూ చేసిన తర్వాత 4,000 రూపాయలు చొప్పున ఇస్తారు. దీనికి పెన్షన్ తీసుకునేటప్పుడు మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు. లేదంటే ఈసారి ప్రభుత్వం వాలంటీర్లతోటే ఈ యొక్క వాలంటీర్ రిక్రూట్మెంట్ చేసుకొని పెన్షనర్స్కి ఇవ్వాలి, అంటే ఇంటింటి వద్దకు వచ్చేసి ఇవ్వాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎందుకంటే వికలాంగులు వీళ్ళకి వచ్చి తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికైతే 4,000 రూపాయలు ప్లస్ 6,000 రూపాయలు ఈ మంత్లోనే పెన్షన్కి రూపకల్పన చేసుకోబోతుంది. ఫర్దర్గా ఈ సంబంధించిన అప్డేట్స్ వస్తే ఖచ్చితంగా చెప్తాను. ఇది మొత్తానికైతే ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.